హాయ్, హలో, నమస్తే అన్నలు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ రోజు అయితే మన వ్లాగ్స్, ఇగో ఏం కూర వండుతున్నామో చూడండి. మిల్మిల్కలు, ఆలుగడ్డ, టమాటాలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత మన ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం. ఆయిల్ పోసుకున్నాం. ఇక పక్క పొంటి అయితే రైస్. ఇక మిల్మిల్కలు ఇవన్నీ గట్టిగా పిసికి ఇట్లా వాటర్ అంతా పోయేటట్టు. ఒక రెండు మూడు మెంతులు వేసుకోవాలి, హెల్త్కి చాలా మంచిది. ఇంకో తగినన్ని ఆవాలు. ఆవాలు వేసుకున్న తర్వాత సైడ్కి అయితే సాయిలన్న కోసి పెట్టిండు కదా, మిక్స్ చేసుకుందాం మనం. अनिल किधर गया? वो राइस नीचे गिर रहा है, ढक्कन उठाया उसका। Welcome. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు వేసుకున్నాం. దుబాయ్లో వంటలు. మన కిచెన్లోకి అయితే ఇప్పుడు వచ్చినాం. మేమైతే ఎప్పుడు వస్తావో మా క్లీన్ చేస్తే దానికైతే ఇప్పుడే వస్తాడు కరెక్ట్ ఈ దొర. కొంచెం సేపు మూత పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మూత తీసుకొని ఒకసారి కలుపుకుందాం. ఈ ఉల్లిగడ్డలు ఉడుకుతున్నాయి. సైడ్కి అయితే రైస్ పెట్టినాం కదా, రైస్ కూడా ఉడుకుతుంది. ఫస్ట్ రైస్ మూత తీసి పక్కకు పెట్టేద్దాం. ఓకే, ఈ ఉల్లిగడ్డలు ఉడుకుతున్నాయి కదా, కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకుంటే తొందరగా ఉల్లిగడ్డలు గోలుతాయి. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాం. కొంచెం కొంత మనం జీలకర్ర కూడా వేసుకుందాం ఇలా.
చూడండి ఫ్రెండ్స్, మన ఉల్లిగడ్డ అయితే ఆల్మోస్ట్ ఉడికినట్టే. ఇప్పుడైతే ఇంట్లో కొంచెం అంతా మనం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ చేసుకుందాం. సాల్ట్, పసుపు, ఇప్పుడైతే మనం ఇది తొందర గోలాలి కాబట్టి నూనెలా ఆలుగడ్డలు అయితే వేసుకుందాం. ఆలుగడ్డలు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మంట తక్కువ పెట్టుకుందాం. సరే, మూత పెట్టుకుందాం. మూత పెట్టుకోండి. చూడండి ఫ్రెండ్స్, రైస్ అయితే ఎట్లా ఉడుకుతుంది. ఇక రైస్ అయితే ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చింది. ఇంకో టైం పడుతుంది, ఇంకా మొత్తం ఉడకలేదు. అంతలోపు మనం మళ్ళీ ఒకసారి కలుపుకుందాం కర్రీని. ఇక మన కర్రీ అయితే మంట తక్కువ పెట్టుకోవాలి. ఒకసారి మంచిగా కలుపుకొని ఇప్పుడైతే మనం మిల్లిమేకర్లు వేసుకుందాం. కింద అడుగంటకుంటాయి, ఎందుకంటే ఆలుగడ్డలు ఫ్రై కాకముందుకే ఇట్లా వేస్తే అంటుకుంటాయి. ఒక టిప్స్ చెప్తా ఫ్రెండ్స్ మీకు, ఆలుగడ్డలు నూనెలో వేసినాక ఇట్లా అంటుకోవద్దు, ఇట్లా అంటే ఫ్రీగా ఉండేటట్టు మీరు ఆలుగడ్డలు కోసిన తర్వాత ఒకసారి కడుక్కోరి. ఉడకబెట్టిన ఆలుగడ్డలు అయినా సరే ఒకసారి వాటర్లో కడుక్కున్నారనుకో అంత గిజురు గిజురు ఉండదు అన్నట్టు, జిగురు జిగురు ఉండదు. ఓకే, ఇప్పుడైతే మనం మిల్లిమేకలు వేసుకుందాం. వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుందాం. ఎందుకంటే నీళ్లు గుంజుకుంటాయి కదా ఫ్రెండ్స్, ఇవి ఆయిల్ అయినా మిల్లిమిల్కలు నీళ్ళు అయినా కానీ ఇంకుకుంటాయి. ఇవి కూడా కొంచెం ఫ్రై కావాలి మిల్లిమిల్కలు. మూత పెట్టుకుందాం, సాల్ట్ వేసుకుందాం.
సాల్ట్ తినేటప్పుడు వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే అప్పుడు వేసుకుంటే బీపీ, షుగర్, బీపీ ఎక్కువ పెరుగుతుంది. ఏదైనా వేసుకుంటే ఇప్పుడే వేసుకోవాలి. ఒకసారి కలుపుకున్నాం కదా, కారప్పొడి కూడా వేసుకుందాం. మీకు తెలుసు కదా, నేను ఇంటికాడ నుంచి వచ్చిన కారప్పొడి. పొడి అంటే పొడి కాదు, మిరం, ఎల్లిపాయ మిరం అంటారు దీన్ని. సరే అయితే గడ్డలు గడ్డలు ఉంది కాబట్టి మూడు వేసుకుందాం, ఎందుకంటే పచ్చిమిరపకాయలు కూడా బాగానే ఉన్నాయి. మీరు తగినంత వేసుకోర్రి. ఇట్లుంటాయి బాధలు దుబాయ్లో. ఇంటికాడ ఉండే వాళ్ళు అనుకుంటారు వానికి దుబాయ్ పోయిండు మంచిగా సంపాదిస్తుండు అనుకుంటారు. ఎంత కష్టపడితే ఎన్ని బాధలు పడితే వస్తాయి. ఏదైనా కానీ దుబాయ్లో ఉండి పోయిన వాళ్ళకి ఆ బాధ తెలిసిపోతుంది, ఎంత వాళ్ళకి మాత్రం కాదు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం టమాటాలు వేసుకున్నాం, మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకున్నాం. మంచిగా కలుపుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇక ఫైనల్ అయితే మన కర్రీ ఇట్లా అయింది. టమాటా వేసిన తర్వాత మూత తీసినాం ఇప్పుడే. ఇప్పుడైతే మనం వాటర్ పోసుకుందాం, ఎందుకంటే మనకు కర్రీ సరిపోదు. బాగా పోసుకోవద్దు, మంచిగా ఉండదు. మేమైతే తక్కువ పోసుకుంటున్నాం, మీకు సరిపోయేంత కడిగి మీరు పోసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక తర్వాత కొంచెం వేగిన తర్వాత ఇవైతే వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాం మనం. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్లీ క్యాప్ తీసుకుందాం. ఇక మన కర్రీ అయితే ఇట్లా అయింది. ఒకసారి కలుపుకుందాం మంచిగా. ఆలుగడ్డ, టమాటా, మిల్లిమిల్క ఇట్లా వేసుకోవాలి. సోరు సోరు ఉంటుంది, కర్రీకి కర్రీ ఉంటుంది. ఓకే, నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనమైతే ఫైనలీ టచ్ ధనియా పత్తా అంటే కొత్తిమీర వేసుకుంటున్నాం. Okay, bye, thank you so much everybody. Hi, hello, చూడండి అన్నలు, రైసు ఇక ఇంతకుముందు మనం చేసిన ఆలుగడ్డ మిల్లిమిల్క కర్రీ.
Okay, bye, thank you.